కోవూరు రోడ్ షోలో నారా లోకేష్ బాబు. నెల్లూరు జిల్లా కోవూరు మండలం తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబుని గజమాలతో ఘన స్వాగతం పలికిన కోవూరు మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోలంరెడ్డి దినేష్ రెడ్డి. ఈ కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గం అధికార ప్రతినిధి చెముకుల కృష్ణ చైతన్య, కోవూరు నియోజకవర్గం బీసీసెల్ అధ్యక్షుడు పండి రఘురాం, కోవూరు నియోజకవర్గం ఎస్సీ సెల్ అధ్యక్షులు ముసలి సుధాకర్, పట్టణ అధ్యక్షులు కోనేటి మునిరత్నం, కోవూరు మండల పార్టీ అధ్యక్షులు ఇంతా మల్లారెడ్డి, కోవూరు నియోజకవర్గం సమన్వయకర్త బాలారవి, కోవూరు మండల ప్రధాన కార్యదర్శి యద్దాలపూడి నాగరాజు, తెలుగుదేశం నాయకులు, పార్టీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.